తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా ఉత్కంఠ పెరిగింది. సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ ఇప్పుడు రాజకీయ నినాదాలుగా కాకుండా కార్యాచరణకు సంకేతాలుగా మారుతున్నాయా అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో చర్చకు వస్తున్నాయి. రేవంత్ కామెంట్స్ను అప్పట్లో తీవ్ర రాజకీయ వ్యాఖ్యలుగానే అందరూ భావించారు. Gulaabi party గద్దెలు కూలాలి, గులాబీ పార్టీని 100 మీటర్ల లోతులో పాతిపెట్టాలని ఆయన పిలుపునిచ్చినప్పుడు అది కేవలం రాజకీయ ఆవేశంలో చేసిన వ్యాఖ్యలేనని చాలా మంది అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ వ్యాఖ్యల వెనుక ఉన్న అసలు అర్థం, లోతైన రాజకీయ వ్యూహం బయటపడుతున్నట్టు కనిపిస్తోంది. ఖమ్మం సభలో రేవంత్ రెడ్డి ఆవేశంగా మాట్లాడిన వెంటనే గులాబీ పార్టీకి సంబంధించిన కీలక పరిణామాలు ఒక్కరోజు గ్యాప్లోనే మొదలయ్యాయి. ఇంతకీ ఏంటా పరిణామాలు? Let's watch.
Phone tapping case మరోసారి తెరపైకి వచ్చింది. ఈ కేసును విచారిస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం మళ్లీ యాక్టివ్ అయింది. ఈసారి నేరుగా Gulaabi party కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావుపై చర్యలు మొదలయ్యాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా హరీష్ రావును ప్రత్యేక దర్యాప్తు బృందం విచారించింది. ఈ పరిణామం తర్వాత తెలంగాణ రాజకీయాల్లో వేడి ఒక్కసారిగా పెరిగింది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే పలుమార్లు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. Gulaabi party అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆయన బహిరంగంగానే చెప్తున్నారు. ఈ ఆరోపణలకు మరింత బలం చేకూర్చేలా గతంలోనే కేసీఆర్ కుమార్తె కవిత కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. తన భర్త ఫోన్ కూడా వదిలిపెట్టకుండా ట్యాప్ చేశారని కవిత చేసిన ఆరోపణలు అప్పట్లో పెద్ద దుమారం రేపాయి. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు తిరిగి చర్చకు వస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ప్రభుత్వం ఎందుకు అంత వేగంగా ముందుకు వెళ్తుంది అంటే ఈ కేసు ద్వారా గత ప్రభుత్వంలో జరిగిన కీలక నిర్ణయాలు, వ్యవస్థ దుర్వినియోగం బయట పెట్టాలన్నది ప్రభుత్వ ఉద్దేశంగా తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వల్ల నాటి ప్రభుత్వ పెద్దలు ఎలాంటి లాభాలు పొందారు, ఎవరి ఆదేశాలతో ఈ వ్యవహారం జరిగింది, ఆ పనులు చేసిన అధికారులు, వ్యక్తులు ఏ ప్రయోజనాన్ని ఆశించారు అన్న అంశాలను బయట పెట్టేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే హరీష్ రావును విచారించడం మొదటి అడుగుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఈ కేసులో ముందుగా హరీష్ రావును, ఆ తర్వాత కేటీఆర్ ను, అనంతరం కేసీఆర్ ను విచారణకు పిలిచే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఈ కేసులో పలుమార్లు అధికారులను, ఇతర కీలక వ్యక్తులను సిట్ విచారించింది. ఆ విచారణలో లభించిన సమాచారం ఆధారంగానే హరీష్ రావుకు నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తోంది. విచారణ సమయంలో ఆయన స్టేట్మెంట్ ను రికార్డ్ చేసినట్లు సమాచారం.
మరోవైపు సిట్ విచారణపై హరీష్ రావు గతంలోనే స్పందించారు. తనకు నోటీసులు వస్తాయని తెలుసునని ఆయన ముందే చెప్పారు. పంచాయతీ ఎన్నికల ముందు ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్ కు నోటీసులు ఇచ్చారని, ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో తనకు కూడా నోటీసులు ఇస్తారని హరీష్ రావు అన్నారు. ఇది పూర్తిగా రాజకీయ కోణంతోనే జరుగుతోందన్న సంకేతాన్ని ఆయన అప్పుడే ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కూడా హరీష్ రావు స్పష్టమైన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉండదని, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆయన గతంలో కామెంట్ చేశారు. అయితే ఈ కేసులో కేసీఆర్ పేరు మొదటి నుంచి వినిపిస్తోంది. త్వరలోనే ఆయనకు కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉందన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. అది జరగకముందే ఈ కేసు తెలంగాణ రాజకీయాల్లో మరిన్ని సంచలనాలకు దారితీయవచ్చునన్న అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పరిస్థితిని గమనిస్తే రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కేవలం రాజకీయ మాటలు కాదని, వాటికి అనుసంధానంగా చర్యలు మొదలయ్యాయన్న అభిప్రాయం బలపడుతోంది. గులాబీ పార్టీకి ఇది రాజకీయంగా కీలక దశగా మారుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసు ఎంతవరకు వెళ్తుంది, ఎవరి వరకు చేరుతుంది, ఈ విచారణ తెలంగాణ రాజకీయాలను ఎలాంటి మలుపు తిప్పుతాయి అన్నది రాబోయే రోజుల్లో తేలాల్సి ఉంది. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, ఈ కేసు గులాబీ పార్టీకి, తెలంగాణ రాజకీయాలకు పెద్ద టర్నింగ్ పాయింట్ గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.